సరే, అది డిసెంబర్ 9 సోనియా గాంధీ
సోనియా గాంధీ పుట్టినరోజు ఏడాది.
సెలబ్రేట్ చేసుకోవడానికి ఎవరు అభ్యంతరం లేదు. కానీ సోనియా గాంధీ పుట్టినరోజు రోజు telangana thalli విగ్రహాన్ని మారుస్తారనేది మరి ఏ పోలికలతో మారుస్తారనే దగ్గర సోనియా గాంధీ పోలికలతోనే మారుస్తారా అంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి తీరు ఎలా ఉందంటే, ఆయన హైదరాబాద్లో telanganaలో ఏమీ చేయకపోయినా పర్లేదు, హైకమాండ్ ఒక్కదాన్ని ప్లీజ్ చేస్తే చాలన్నట్లుగా చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆఖరికి ఆ హైకమాండ్ని కూడా ఆయన ప్లీజ్ చేయగలిగిన స్థితి లేదనేది ఈ మధ్యకాలంలో అర్థమవుతుంది. ఆయన ఈ మధ్యకాలంలో ఢిల్లీ వెళ్ళిన చాలాసార్లు ఆయనకి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వటం లేదనేది తెలుస్తుంది. ఎందుకంటే telanganaలో ఆయన పరిపాలన అనేది కాంగ్రెస్ పార్టీ మళ్ళోసారి లెగవకుండా శాశ్వతంగా సమాధి చేసే పరిస్థితి వస్తున్న విధంగా తయారవుతుంది అన్నది కనపడుతుంది. కాబట్టి బహుశా రాహుల్ గాంధీకి అది గాయమై ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడి నుంచి గతం నుంచి వస్తున్న ఆరోపణలు ఏంటంటే ఈయన మీద, రేవంత్ రెడ్డి మీద కానీ పై హైకమాండ్ మీద కానీ, ఈయన ఇక్కడి నుంచి సూట్ కేసులు తీసుకెళ్తున్నాడు, ఈ డబ్బులతోనే మహారాష్ట్రలోనూ ఇంకెక్కడో ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు అనేది ఆ సూట్ కేసుల కోసమే చూసి చూడనట్లు ఊరుకున్నారనేది. సరే, ఏదేమైనా రాజకీయాల్లో యూజ్ అండ్ త్రో లేకపోతే కన్వీనియన్స్, యూటిలిటేరియనిజం చాలా సాధారణంగా ఉంటాయి. కాబట్టి రేవంత్ రెడ్డితో అవసరం తీరిపోయిన తర్వాత బహుశా ఇప్పుడు అవసరం ఎన్నికలు కూడా అయిపోయింది, తొందరలో ఇంకేం ఎన్నికలు లేవు రాష్ట్రాలకి. బహుశా telangana వరకు మళ్ళీ ప్రభుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా రేవంత్ రెడ్డి పట్ల సీతకన్ను వేసి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారా అనేది. ఇదే నేపథ్యంలో మళ్ళీ వచ్చినటువంటి తెలుగు తల్లి ఆవిష్కరణ రేపు పొద్దున 9వ తారీఖున జరగబోయేది బహుశా మళ్ళీ హైకమాండ్ని ప్లీజ్ చేయటం. ఎందుకంటే ఆయనకి తెలిసింది ఒకటే, మామూలు సాదా సీదా వ్యక్తి, వ్యవస్థలో కూరుకుపోయిన వ్యక్తిగా, అందులో ఫ్యూడల్ వ్యక్తి. కేసీఆర్ని పదే పదే ఆయన దొరంటున్నాడు, కానీ ఆయన అంతకంటే దొరకకపోయినా ఫ్యూడలిజం అనేది ఆయన చాలాసార్లు ఆ రెడ్లు అనేది చాలాసార్లు చెప్పటం, రెడ్లే ఎక్కువ ఈ దేశంలో, లేకపోతే రెడ్లు లేకుండా ఏ పార్టీ మంజాలు, ఇట్లాంటివన్నీ ఫ్యూడల్ అయ్యే. ఏమి కేసీఆర్ ఎప్పుడు వెలమల గురించి ఏం మాట్లాడుకోవాలి. నాకు తెలిసి అయితే కేసీఆర్ ఏ రోజు వెలమలు అని చెప్పాలి. కాకపోతే వెలమలకి జనరల్ గా దొరలు అనేది చరిత్రలో వెలమ దొరలు అనేది పేరు ఉంది కాబట్టి ఆయన దొర దొర అని ఈయన వెక్కిరించి ఆయన అవమానించి చేయగలిగాడు. కానీ ఈయన మాత్రం ఖచ్చితంగా నేను రెడ్డిని, రెడ్లు అనేది ఆ స్టీఫెన్సన్తో
చూపిస్తున్నారు.
నోట్లో దొరికినప్పుడు చెప్పింది అదే. తర్వాత ఇప్పుడు కూడా ఈ మధ్య కాలంలో రెడ్ల సమావేశానికి వెళ్ళినప్పుడు కూడా అన్ని పార్టీల్లో రెడ్లే ఉండాలి. కాబట్టి అది చాలా దురదృష్టకరమైన సందర్భం. ఈ రోజు ఏంటంటే జరుగుతున్న దానిలో బహుశా పార్టీని మళ్ళీ తిరిగి సేవ్ చేసుకోవడం కోసం ఇంత అవసరం తీరిపోయింది కాబట్టి సూట్ కేసులు అవసరం అనుకోవాలి మనం, ఇట్లా చేస్తున్నారు అనుకోవాలి. కాకపోతే ఏంటంటే ఆయన ఈ చివరి ప్రయత్నంగా ఆయనకి తెలిసినటువంటి చాలా పరిమితమైనటువంటి నాలెడ్జ్, రేవంత్ రెడ్డి గారికి కూడా ఫ్యూడల్ పరిమితులు, దానిలో కూడా అసలు దానిలో కూడా పెద్దగా చదువు జ్ఞానం సంపాదించుకుంది, ప్రాపంచిక జ్ఞానం తక్కువ ఉన్న పరిస్థితి ఉంది. కూపస్థ మండూకం లాగా ఆలోచనలు ఉన్నాయి, ఎంతకైనా పరిమితంగా ఉన్నాయి. కాబట్టి అక్కడి నుంచి మీకు వస్తున్నది ఏంటంటే అంతిమంగా మీకు సోనియా గాంధీ రూపురేఖల్లో ఏమైనా పెడతారా ఆయన? ఇప్పుడు కిరీటం వద్దన్నారు.
ఇప్పుడు అందరికీ అదే డౌట్ వస్తుంది సార్, ఎందుకంటే అప్పుడు తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటులో కవిత పోలికలతో ఉంది అని అంటున్నారు కదా, మరి ఇప్పుడు అలా చూసుకుంటే ఇప్పుడు ఈ విగ్రహంలో కూడా సోనియా గాంధీ ఉందేమో అన్న అనుమానం కూడా వస్తుంది కదా.
కవిత పోలికలతో ఎందుకు పెడతారు? ఇప్పుడు కవిత పోలికలతో పెట్టాలంటే కిరీటం పెట్టి సరే. ఇక ఇప్పుడు ఎన్టీ రామారావు ట్యాంక్ బండ్ మీద విగ్రహాలన్నీ ఎన్టీ రామారావు పోలికలు ఉన్నాయని చెబుతుంటారు. చాలా వాటిల్లో ఎన్టీఆర్ ఫీచర్స్ కనపడతాయి. ప్రతిదానికి జవాబు చెప్పలేరు. సరే, ఏదైనా కానీ నేను కవిత ఫీచర్స్తో ఉంటే మార్చండి, కానీ కిరీటం తీసేస్తాను, ఆమె ఏదో రాజరికంలాగా ఉంది. అసలు ఒకటి ఇక్కడ సమస్య ఏంటంటే రాజరికం అనేది పోయింది. రాజరికాన్ని ఎవరు కోరుకోవట్లా, రాజులు రాజరికాన్ని ప్రజలు కోరుకోవట్లా.
అవును.
ఓట్లు ఒక్క మనిషికి ఒకటే ఓటు, రాజులు ఎవరు ఎక్కువ కాదు, ప్రజలు ఎన్నుకుంటేనే ఎవరైనా పరమాత్ముడు అనేది వచ్చింది. వచ్చిన తర్వాత కాకపోతే ఏంటంటే మనందరికీ ఉంది మనుషుల్ని మనం ఆ మధ్యకాలంలో రాజశేఖర రెడ్డి గారి గురించి కూడా పాట, రాజువయ్యా మహారాజువయ్యా అనే పాట రాజశేఖర రెడ్డి. అంటే రాజువయ్య అంటే రాజు అని కాదు అక్కడ, రాజు అంటే రాజు అనేది ఒక జనరల్ ఒక అంటే మా అందరిలోకి ఎక్కువ నువ్వు, మా అందరికంటే గొప్పవాడివి కాబట్టి మమ్మల్ని ఇంత గొప్పగా ఆదరించగలిగావు అనేది రాజువయ్య మహారాజువయ్య అన్నారు.
లాగా
దాన్ని ఎవరు తప్పుపట్టరు అట్లాంటి. కానీ తెలంగాణ తల్లికి విగ్రహం వద్దంటే విగ్రహాన్ని ఎలా కోరుకుంటారు ప్రజలు? ఒక మా అందరికంటే మూర్తీభవించినటువంటి అత్యున్నతమైనటువంటి తెలంగాణ లక్షణాలు కలిగినటువంటి ఒక విగ్రహం ప్రతిమగా అమూర్త భావనగా ఉండాలి తెలంగాణ విగ్రహం అనేది కోరుకుంటారు ప్రజలు. మరి అట్లాంటి వాళ్ళని సాదాసీదా జనాల్లో కలిపేస్తాను, అందులో కూడా తెలంగాణ పేదరికాన్ని ప్రతిబింబించే విధంగా, తెలంగాణ గతంలోని కష్టాలు ఎక్కువ ప్రతిబింబించే విధంగా పెడతానంటే అది ఎట్లా అవమానంగా ఉంటుంది చూడండి మీరు. అందుకని ఏంటంటే తెలంగాణ తల్లి ఒక మహోన్నతమైనటువంటి ఒక మోడల్గా ఏదైతే ప్రజలందరూ యాస్పైర్ అవ్వాల్సినటువంటి, ప్రజలందరూ ఆ ఒక నమూనాగా మా తెలంగాణ అంటే ఇది అని చెప్పుకునేది. అది రాజరికం గుర్తు కాదు. కిరీటం అనేది ఎక్కడ భారతమాత కూడా కిరీటం ఉంటుంది. మరి నెహ్రూ గారు ఏమి రాజరిక వారసత్వుడు కాదు, ఆయన చాలా లిబరల్ సెక్యులర్ డెమోక్రటిక్ వారసత్వం ఉన్నవాడు నెహ్రూ. మరి ఆయన భారతమాత అంటే ఆ రోజు మరి భారతమాత బీజేపీ వాళ్ళ సొంతమే కాదు, భారతమాత అనేది ఒక జనరల్ ప్రతిమ అనేది ఒకటి ఉంది, ఆమె కూడా కిరీటం ఉంది. ఇప్పుడు ఈయన కిరీటం ప్రత్యేకంగా తీసేస్తానని వెనక ఈయన రాజరిక వ్యతిరేకత, ఈయన ఫ్యూడల్ వ్యతిరేకత ఏం లేదు, అచ్చంగా ఫ్యూడల్ ఈయనే. కాబట్టి ఈయన వ్యతిరేకతల్లా కేసీఆర్ మీద తప్పితే రాజరికం మీద కాదు.
రైట్. రైట్.